Don Media కు స్వాగతం. విలేకరులు సన్నాసులు. పోతురాజు నోటి దురుసు. పార్ట్ 1. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో పోతురాజు అనే వ్యక్తి తరచూ వివాదాల్లో ఉంటాడు. అధికారం ఎవరి వద్ద ఉంటే వారి వద్ద వాలిపోయాడు. పైకి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్లు బిల్డప్ ఇస్తూ, పోలీసు దందాలు నడుపుతూ, గతంలో కొందరు పోలీసు అధికారులను తన గుప్పెట్లో పెట్టుకుని స్టేషన్లో తిష్ట వేసి, దందాలు చేసేవాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే కొందరు రాజకీయ నేతలు, పోలీసు అధికారుల అండతో చాలా మందిని నోటికొచ్చినట్లు తిట్టడంతో, కొందరు తిరగబడి చేయి చేసుకున్న సందర్భాలు కూడా ఉండడం, వాళ్లపై పోలీసు వారి సహాయ సహకారాలతో కేసులు నమోదు చేసినట్లు తెలిసింది. అయితే సదరు నోటి దురుసు పోతురాజు ఇటీవల తాడేపల్లిగూడెంలో జరిగిన ప్రెస్ మీట్లో విలేకరులు సన్నాసులు అంటూ మాట్లాడడం, పాత్రికేయులకు అతనికి మధ్య వివాదానికి కారణమవడంతో, సదరు పోతురాజు తన చేతులు జోడించి పాత్రికేయులకు క్షమాపణ చెప్పడం జరిగింది. గతంలో కూడా కొందరు పాత్రికేయులను ఫోన్లో బెదిరిస్తూ, అమ్మనా బూతులు తిడుతూ, నీ అంతు చూస్తా, నిన్ను చంపేస్తా అంటూ నోటి దురుసు బయట పెట్టుకుని, అదంతా తన ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
రూపాయలతో ఖర్చు పెట్టేవారండి. ఏనాడు జీతం తీసుకోలేదండి. ఆయనకి ఈరోజు ఎమ్మెల్యేగా ఓ 2 లక్షలు ఎంతో జీతం వచ్చిందనుకోండి, నెలకి 10-15 లక్షల రూపాయలు దూరం ఖర్చు పెడుతున్నాడండి. ఆయన ఖర్చు పెట్టినందుకు ఇలాంటి సన్నాసి విలేకరులు చెడ్డగా రాస్తారండి.
ఆంజనేయులు గారు క్షమాపణ చెప్పారు తాడేపల్లి ప్రెస్కే. సెక్రటరియట్ లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు ప్రెస్ మీట్ బాయ్కట్ చేశాడు. ఎక్కడ సెక్రటరియట్ లో ప్రెస్ మీట్ బాయ్కట్ చేస్తే ఎన్టీ రామారావు ఇలాంటి పిలిచి నువ్వు తాడేపల్లి వెళ్ళి వాళ్ళందరూ క్షమాపణ చెప్పరా అంటే ఆయన ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పాక సెక్రటరియట్ హైదరాబాద్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అక్కడ ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది.
ఇప్పుడు కూడా
ప్రెసిడెంట్ గా చేశాడు అతను. మీతో మాట్లాడింది రికార్డ్ చేసి మీరు బయటకు రిలీజ్ చేశారు. ఇవాళ కొత్తగా కాదు. అంటే మీకు తాడేపల్లి ప్రెస్ పట్ల ఎటువంటి ఉద్దేశం మాకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ విషయంలో ఎంపీ సర్వీస్ సంబంధం లేదు. మీరు అందరిని కూర్చోబెట్టి విలేకరులు సన్నాసులు లేదా రకరకాల మాట్లాడుతుంటే
చిచి మిమ్మల్ని ఎవరన్నారండి బాబు?
తీసుకోండి, క్షమాపణ చెప్పండి.
నేను మాటలు వెనక్కి తీసుకున్నానండి.
తర్వాత అందరూ కూడా మన వాళ్ళు అందరూ కూడా ప్రెస్ మీట్ ఉండకూడదు, అందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు.
నేను పొరపాటు మాట్లాడింది తప్పు. నేను పొరపాటు మాట్లాడితే క్షమించండి దయచేసి.
మీరు ఒక మాట కదండి, అప్పుడు.